Sabari గారిని, అలాగే కర్నూలు ఎంపీ అయినటువంటి ఎంపీ గారు నాగరాజు గారిని, అలాగే మంత్రులు మన మంత్రి గారిని టీజీ భరత్ గారిని, అట్లాగే పాణ్యం పాణ్యం నియోజకవర్గం నుంచి పాణ్యం ఎమ్మెల్యే గౌరీచరితమ్మ గారిని, వీళ్ళందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. అయితే రోజువారీగా వాళ్ళ యొక్క అవైలబిలిటీని బట్టి వాళ్ళు వస్తూ ఉన్నారు. సో రేపు నాగరాజు గారిని రేపటికి అవైలబిలిటీ బట్టి రేపటికి ఆహ్వానాన్ని ఇవ్వడం జరిగింది. సో భరత్ గారు కూడాను ఒకటవ తారీఖున మా క్యాంపస్ విజిట్ చేసేసి ఆ రోజు వాళ్ళ యొక్క సందేశాన్ని ఏమంటాం విద్యార్థులకు అందరికీ కూడాను, పోటీలో ఉన్నటువంటి క్రీడాకారులందరికీ కూడాను సందేశాన్ని ఇచ్చి ఆ రోజు కార్యక్రమాన్ని వాళ్ళ వాళ్ళ పర్యవేక్షణలో జరుగుతుందని జరుగు జరుగుతుందన్నమాట. సో ఇవి ఈ రకంగా ఇరవై తొమ్మిదో నుంచి అంటే ఇరవై తొమ్మిది, ముప్పై, ఒకటి, రెండు ఈ నాలుగు రోజులు ఒక పండుగ వాతావరణంలో కర్నూలు జిల్లాలోనే ఎన్నడూ లేని విధంగా రెండు రాష్ట్రాల నుంచి క్రీడాకారులు రావడము, ఈ అరుదైన అవకాశం మాకు సిబిఎస్ఈ వాళ్ళు కలుగు కల్పిస్తున్నందుకు మేము ఎంతో ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నాం. Thank you.
మూడు వేల మంది అంటే దాదాపు సార్ మూడు వేల మంది వస్తున్నారంటే ఫెసిలిటీస్ ఫెసిలిటీస్
వాళ్ళకు పడుకునే దానికి అకామిడేషను మొత్తం అన్ని సదుపాయాలు మేము మేము క్యాంపస్లోనే కలిగించడం జరిగింది.
నేను చేస్తాను.
నా పేరు మోహన్ కుమార్, చైర్మన్ రవీంద్ర విద్యా సంస్థలు. Gopi G Gopinath, C E O Ridge School.
G Gopi.
G Gopinath. Vamshidhar, C E O Ravindra Global School.